చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దాదాపుగా ఈ పంతొమ్మిది నెలల పరిపాలనలో చూస్తే, సరే నిద్రలేస్తే రకరకాలైనటువంటి ప్రచార ఆర్భాటం అనేటువంటిది ప్రతి విషయంలో మనం గమనిస్తూనే ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు పెట్టుబడులకు సంబంధించి అనేక రకాలైనటువంటి కట్టుకథలు వినిపించడం, నడిపించడం అనేటువంటిది చంద్రబాబుకి, చంద్రబాబుకు మరలా తోడుగా ఆయన కొడుకు లోకేష్కి ఈరోజు అలవాటుగా, ఆనవాయితీగా మారిపోయింది. ఫోర్బ్స్ ఒక స్టోరీ రాసిందని దాని మీద రకరకాలైనటువంటి ట్వీట్లు చేస్తూ అసలు ఈ ప్రపంచంలోనే పెట్టుబడులకు సంబంధించి ఆకర్షించడంలో చంద్రబాబు, చంద్రబాబు కొడుకు తప్ప మరి ఎవరి వల్ల సాధ్యమైనటువంటి పరిస్థితి లేదన్నట్టుగా ఈరోజు ఓహో అని చెప్పి చెప్పి బాకా ఊదడం అనేటువంటిది ప్రారంభించేశారు. అయితే మేము అడిగేది, సరే మీరు మీ బాకాలు వస్తున్నారు, మీకు అలవాటే, రకరకాలైనటువంటి ట్వీట్లు వదులుతున్నారు. అంటే మీరు ఈ ట్వీట్లు ఎక్కడి నుంచి వదులుతున్నారు, అసలు మీరు ఎక్కడున్నారు, మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏ రహస్య ప్రదేశం నుంచి ఈ కథలన్నీ నడిపిస్తున్నారు అనేటువంటిది చెప్పమంటే, మీరు ఉన్నటువంటి స్థావరం ఎందుకంత రహస్య స్థావరంలో చేరి ఈరోజు వీటికి సంబంధించినటువంటి ట్వీట్ల మీద ట్వీట్లు చేస్తూ అనేక రకాలైనటువంటి కట్టుకథలు వినిపిస్తూ ఈరోజు ఎందుకు ప్రజలకు సంబంధించి డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు? ఈరోజు అందరికి ఉండేటువంటి ప్రశ్న, చంద్రబాబు, చంద్రబాబు కొడుకు ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నారు అనేటువంటిది ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అనేటువంటిది. మీ అనుకూలమైనటువంటి పత్రికల్లో చూస్తే చంద్రబాబు గారు హాలిడేలో ఉన్నా సరే ఆయన రెవెన్యూ పుస్తకాల ముద్రణ గురించి, పంపిణీని గురించి అనేక రకాలైనటువంటి సమీక్షలు చేస్తున్నాడు. దాని మీద చంద్రబాబు నాయుడు గారు కూడా ట్వీట్ చేశాడు. ఇవన్నీ బాగానే ఉన్నాయి చెప్పడానికి. వారం రోజుల నుంచి లోకేష్ ఎక్కడికి వెళ్ళాడో కనపడటంలే, నాలుగైదు రోజుల నుంచి చంద్రబాబు నాయుడు కూడా అదృశ్యమయ్యాడు. కాబట్టి మీరు ఎక్కడున్నారు అని చెప్పి రాష్ట్ర ప్రజలు అడుగుతుంటే, ప్రశ్నిస్తుంటే మీరు ఎక్కడున్నారో కూడా చెప్పకుండా చెప్పడానికి వీలు లేనటువంటి, చెప్పుకోలేనటువంటి ప్రదేశంలో మీరేమన్నా ఉన్నారా? కాబట్టి ఎక్కడున్నారో అనేటువంటిది కూడా మీరిద్దరూ చెప్పకపోవడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. మీరు సరే మాకు సరే మిగతా వాళ్ళకి చెప్పకపోయినా మాకు ఈరోజు కొన్ని కథనాలు చూస్తే అనిపించింది మీకున్నటువంటి అనుకూల మీడియాకు కూడా మీరు చెప్పినటువంటి పరిస్థితి లేదు. మామూలుగా అయితే చంద్రబాబు, లోకేష్ అయితే మేము అడగం, ఒక ఆయన ముఖ్యమంత్రి, ఒక ఆయన మంత్రి, మీరిద్దరూ ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవులు నిర్వహించేటువంటి పరిస్థితుల్లో ప్రజలకు జవాబుదారీతనంగా వ్యవహరించాల్సినటువంటి మీరు ఈరోజు బాధ్యత రాహిత్యంగా రహస్యంగా టూర్లు చేసుకుంటూ ఏ దేశాల్లో ఉన్నారో కూడా కనీసం చెప్పకుండా ప్రజల్ని డైవర్ట్ చేయడానికి ట్వీట్లు చేయడం అనేటువంటిది ఎటువంటి సాంప్రదాయము? మీరు ఎటువంటి పరిపాలన గురించి ఈరోజు మీరు పరిపాలన గురించి, పారదర్శకత గురించి అసలు మాట్లాడే అర్హత హక్కు మీకుందా?
మీరు ఎక్కడున్నారో తెలియకుండా రహస్య ప్రదేశాలకు వెళ్ళి గతంలో మా నాయకుడు పాపను వాళ్ళ కుమార్తెను చూడడానికి వెళ్తే అబ్బా కొడుకులు చేసినటువంటి హంగామా అంతా ఇంత కాదు. చంద్రబాబు, లోకేష్ రకరకాలైనటువంటివి, మీకు అనుకూలమైనటువంటి మీడియా అయితే రకరకాల కథనాలను వండి వార్చేసింది. అయితే ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళారో చెప్పండియా అని అడిగితే దానికి సంబంధించి ఉలుకు పొలుకు లేకుండా గమ్మైపోయారు. మీ భాగవతాలు ఎట్టుంటాయంటే ఆత్మస్థుతి పరనిందతో బ్రతికేటువంటి వాళ్ళు మీరు. అందుకనే ఎదుటి వాళ్ళని విమర్శిస్తారు తప్ప ఆ ఎదుటి వాళ్ళని విమర్శించిన ఆ నోటితోనే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటే, మీ మనస్సాక్షిని మీరు అడిగితే మీరు చేసేటువంటివి తప్ప ఒప్ప అనేటువంటిది మీకే అర్థమయ్యేటువంటి పరిస్థితి.